గత వారం రోజులుగా విజయవాడ రూరల్ సింగ్నగర్ గ్రామాలను వరదలు అతలాకుతలం చేశాయి. వరదకు కారణమైన budameru 3 గంటల పూడిక పూర్తి చేశామని మంత్రి nimmala రామానాయుడు తెలిపారు. అన్ని ఏజెన్సీలు సమన్వయంతో కలిసి పనిచేయబట్టే యుద్ధ ప్రతిపాదికన పనులు పూర్తి చేయగలిగామన్నారు. nda ప్రభుత్వ పనితీరుకు నిదర్శనంగా ఈ సమిష్టి కృషి అని చెప్పారు. ముఖ్యమంత్రితో సహా కూటమి నాయకులంతా రోడ్లపైన సహాయక చర్యల్లో విస్తృతంగా పాల్గొన్నారన్నారు. వాతావరణ శాఖ సమాచారాన్ని బట్టి మళ్లీ budameru కు పెద్ద ఎత్తున వరద వచ్చే అవకాశం ఉందని తెలిపారు. మరో 4 అడుగుల మేర ఎత్తు పెంచి budameru కట్ట పనులను కొనసాగిస్తామని మంత్రి చెప్పారు. పనిచేసే ప్రభుత్వంపై కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేయటం సరికాదన్నారు. విజయవాడ రూరల్ సింగ్నగర్ గ్రామాల వరద నీటిని బయటకు మళ్లించే ఏర్పాట్లు చేస్తామన్నారు.
నుంచి ఏదైతే ఇప్పుడు మా ప్రథమ ప్రాధాన్యత రాజకీయాలు కాదు, ఇప్పుడు ఏదైతే ఆ గండ్లను ఏ రకంగా అయితే పూడ్చామో దాని నుంచి మరి ఏదైతే ప్రజలందరూ కూడా ఉపశమనం కలిగేటువంటి విధంగా రేపు భవిష్యత్తు కార్యక్రమం కూడా తీసుకుని ఇప్పుడు విజయవాడలో ఏదైతే వాటర్ ఈ రోజు వరకు కూడా వస్తూ ఉంది కాబట్టి దాన్ని బయటికి పంపించడం ఇప్పటివరకు సాధ్యం కాలేదు, కొంతమేర పోయింది. ఇప్పుడు మనం ఇన్ఫ్లో ఏదైతే గండ్లు నరికట్టాం కాబట్టి ఇప్పుడు ఇమీడియట్లీ విజయవాడలో ఏదైతే నీరు ఏదైతే చేరుకుందో దాన్ని బయటికి పంపించేటువంటి విధంగా కాన్సన్ట్రేషన్ చేసి వాతావరణం అనుకూలించి వర్షాలు తగ్గితే మరి 2 రోజులు 1-2 రోజుల్లోనే యాజ్ it గా మళ్ళీ పూర్వపు స్థితిని తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇవన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత రేపు భవిష్యత్తులో ఈ budameru నుంచి విజయవాడకు రక్షణ ఉండే విధంగా ఒక శాశ్వత పరిష్కారం ఉండేటువంటి విధంగా nda ప్రభుత్వం పనిచేస్తుంది.